perni kittu పిల్ల నిబ్బాగాడు. వీడు ఈ మధ్య మామూలు కామెడీ చేయట్లా, అసలు ఒక రేంజ్లో కామెడీ చేస్తున్నాడు. మామూలుగా అసలు ఈడే కానీ చక్కదనంగా కానీ పుట్టుంటే ఎవరిని కూడా బతకనిచ్చేవాడు కాదు. అందుకని చెప్పేసి పాపం దేవుడు మ్యానుఫ్యాక్చర్ డిఫాల్ట్ పెట్టాడు. సరే, ముందు మన నిబ్బాగాడి వీడియోకి చూసే ముందు మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి షురు చేయరా పిల్ల నిబ్బా. రేషన్ బియ్యానికి సన్న బియ్యానికి మధ్య క్రాస్ బీడ్ చేస్తే ఉత్పత్తి అయినటువంటి లేటెస్ట్ రకం రైస్ కిట్టు బాబు, షురు చేయనా కిట్టు.
అలాగే నాకు జగన్ గారిని చంద్రబాబు గారిని చూసినప్పుడు నాకు అర్థం కాదు. జగన్ గారేమో అధికారంలో ఉన్నప్పుడు కూడా గడప గడపకి అని పొద్దున్న ఇంటికి పంపిస్తారు. మళ్ళీ సరే పెతిపక్షంలో అయినా ఒక సంవత్సరం రెస్ట్ తీసుకుందామంటే మళ్ళీ ఆయన హామీలు గుర్తు చేస్తామని మరి పంపిస్తారు. అసలు చంద్రబాబు గారి నాయకులకి వాళ్ళకి ఎంత సుఖంగా ఉంటుందంటే ప్రతిపక్షంలో చక్కగా వ్యాపారాలు ఉన్నవాడు వ్యాపారాలకు పోవచ్చు, ఎవడికి ఏ ఊరు కావాలంటే ఆ ఊరు పోవచ్చు ప్రతిపక్షంలో. పోనీ అధికారంలో అయినా జనాల దగ్గర తిరుగుతారా అంటే అది కూడా లేదు. క్యాంప్ ఆఫీస్కి ఏదో అసలు వీళ్ళు మామూలుగా దేశ రాజకీయాలు నడిపేటట్టు ఆయన అంటాడు, గాల్లో టెంపరేచర్ తగ్గించేస్తా, దోమల్ని చంపేస్తా, దోమల్ని అరగడదాం, ఇట్లాంటి కార్యక్రమాలకి వెళ్తా కూడా బయటకు వచ్చి మీడియాకి దోమల్ని అరికెట్టేస్తాం, టెంపరేచర్లు తగ్గించేస్తాం అనే మాటలు చెప్తూ వాటికి కూడా క్యాబినెట్కి ఏదో జనాలను ఉత్తరెత్తాకి వెళ్తున్నట్టు ఓ అసలు జేబు సంకల్లో ఇంతంత ఫైళ్ళు వేసుకుని వెళ్తా ఉంటారండి. ఏంటో అర్థం కాదు, జనాలకి చేసే పని ఏముండదు. అంటే నాకు అనిపిస్తా ఉంటుంది, మా జగన్ గారి పార్టీలో ఉన్నాం కాబట్టి ఎంత కష్టపడుతున్నాం, చంద్రబాబు గారి పార్టీలో ఉంటే పని ఏం చేయకపోయినా అబ్బా ఎంత గ్యాస్ కొట్టచ్చు అంటే 3 గ్యాస్ బండ్లు ఒక్క గ్యాస్ బండి ఇచ్చి ఎంత బాగా గ్యాస్ కొట్టారో అట్ట గ్యాస్ కొట్టుకుంటా బతకొచ్చు, మనం ఏం చేయక్కర్లా. ఇప్పుడు చంద్రబాబు గారు దాంట్లో ఒక ఎమ్మెల్యే అయ్యామనుకోండి, అబ్బో ఇటు కాలు తీసి ఇటు వేసాడండి, అబ్బో మా న్యూస్లో వచ్చేస్తా, TV5లో వచ్చేస్తుంది, ఈ కాలు తీసి అటు వేసాడండి, అమ్మో అసలు ఇంతకుముందు ఈ కాలు తీసి అటు వేయలేకపోయేవాళ్ళు చంద్రబాబు గారు వచ్చా ఈ కాలు తీసి అటు వేస్తున్నారంటారు. తర్వాత చాలా అద్భుతంగా ఇక మధ్యలో ఏంటంటే బాగా వీళ్ళకి గ్యాస్ కొట్టే ఛానళ్ళు ఉంటాయి. ఒక ఆయన ఏం చేస్తాడంటే బాగా దాంట్లోనే మంచి ఆయనకి బాగా సొంతమైన వాడు ఉంటాడు. ఏమంటాడంటే దున్నపోతు ఈనింది అంటాడు. దున్నపోతు ఈనుద్దా అండి ఎక్కడైనా? మీరు అంటాడో నాలంటాడో అడుగుతాం, ఏంటండి దున్నపోతు ఎట్టా ఈనుద్దండి అంటే, ఊరిగా ఆ దున్నపోతు ఈనిందని ఈడే 4 సార్లు న్యూస్లో వేసేసి, అబ్బా చంద్రబాబు గారి హయాంలో చంద్రబాబు గారు కూటమి మోడీ గారితో మాటేసి దున్నపోతుతో కూడా ఈనిచ్చేసాడండి అని చెప్తారు. నమ్మేయాల్సిందే తప్పదేగా నీకు.
చూసారు కదా, అదే చెప్పేది, పెతిపక్షం కాదు అది ప్రతిపక్షం. పెతిపక్షం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావురా అమ్మ? మామూలుగా నువ్వు అన్ని సక్రంగా మాట్లాడేవాడు అయితే అసలు ఎవరిని కూడా బతకనిచ్చేవాడు కాదట్టుకుంది. ప్రతిపక్షానికి పెతిపక్షానికి చాలా తేడా ఉంది. మీ అయ్యది పెత్తి పిక్కో అట్టనే ఉందిరా నాయన. పెతిపక్షం ఏంట్రా, ప్రతిపక్షం. మీరు నిన్నటిదా చెప్పా, జాంబియా గారి గురించి చెప్పా. ఏం చెప్పా?
కొండ ముచ్చు ఎనికి తిరిగితే ఎట్లా ఉండదు అట్లా ఉండదు అని చెప్పా కదా, ఆ పళ్ళ సెట్టు అది మొత్తం అది సేమ్ డిటోలా ఉంటుంది. సరే, ఇప్పుడు తాజాగా ఏంటంటే ఒక 4-5 సంవత్సరాల నుంచి జే బ్రాండ్స్, జగన్ బ్రాండ్స్ తాగినోడు ఎట్లాగైతే తయారవుతాడో, నాలుక మందం పడి ఆ మాట తడబడుతుందో ఆ రకంగా మనోడు తయారైపోయాడు. ఎందుకంటే కంటిన్యూగా జే బ్రాండ్స్ తాగితే ఇలాగే ఇదిగో ఇలాగే ఉంటారు, దుష్ఫలితాలు ఇలాగ ఉంటాయని చెప్పడానికి మనం నిలువెత్తు చేస్తాం. మన పేరుని కిట్టుగాడు ఏమంటాడు, పెతిపక్షం, ప్రతిపక్షం. ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత 100 సార్లు రాయి, ప్రతిపక్షం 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 అని రాయి. మరి మమ్మల్ని నత్తులు అంటున్నారు, మరి ఈయనేమనాలో వాళ్ళు, ఈయనేమనాలో మరి ప్రతిపక్షానికి ప్రతిపక్షానికి తేడా తెలియనటువంటి వాడు. సరే, మొత్తం మీద దాన్ని పక్కన పెట్టేలే. కానీ నేను ఒక విషయం చెప్తున్నా. ఏమంటున్నాడు మనోడు, చంద్రబాబు నాయుడు గారి టైంలో అసలు కష్టపడాల్సిన పని లేదంట. తెలుగుదేశం పార్టీ హయాంలో కష్టపడే పని లేదు, ఎమ్మెల్యేలు అయితే ఫ్రీగా సంపాదించుకోవచ్చు. కానీ మాకే జగన్మోహన్ రెడ్డి గడప గడపకి ప్రోగ్రాం, గడప గడపకి వెళ్తే ఏమైందో తెలిసినా మీ అయ్యని అడుగు చెబుతాడు. మీ అయ్య మొహం మీద ఎంతమంది ప్యాన్ నీళ్ళు కొట్టారో, ఎంతమంది చెప్పులు వేశారో, ఎంతమంది చీపురు కట్టలు ఇరగ్గొట్టారో మీ అయ్యని అడిగితే మీ అయ్య చెప్తాడు. అరే కిట్టు, ఇంటికి వెళ్ళిన తర్వాత కూర్చొని అడుగు, నాయనా నాయనా జగన్మోహన్ రెడ్డి పిలిపించినాడు కదా, గడప గడపకి ప్రోగ్రాంకి వెళ్ళావు కదా నువ్వు, ఎంతమంది ఆడోళ్ళు తన్నారు, ఎంతమంది ఆడోళ్ళు కళ్యాపు నీళ్ళు చల్లారు, ఎంతమంది ఆడోళ్ళు చీపుర్లు ఇరిగేలా ఎంటబడ్డారో ఒకసారి అడుగు చెప్తా. ఎందుకంటే అప్పట్లో 5 ఏళ్ళు ఆ పరిపాలన అంత అంత బాగుండేది. అందుకని చెప్పేసి గడప గడప ప్రోగ్రాంకి వెళ్ళిన ప్రతి చోట కూడా ఎమ్మెల్యేలను నిలదీశారు, పోలీసులను అడ్డం పెట్టుకొని ఏదో ఒక ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేశారు. అంతేకాక అసలు ప్రజల సమస్యలు తీర్చాల్సినటువంటి వాళ్ళు, ముఖ్యమంత్రి ఎప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుంటాడు, పబ్జీ ఆడుకుంటాడు, పరదాల చాటును వస్తాడు, ఎక్కడన్నా ఒక బహిరంగ సభ పెట్టాలంటే షాపులన్నీ మూసేపిస్తాడు, రోడ్లన్నిటిని కూడా బారికేడ్లు కట్టేస్తారు, ఎవరిని కూడా ఎలో లేకుండా చేస్తారు. అదొక రాచరికం. పొరపాటున ప్రతి ప్రజాస్వామ్య దేశం అయ్యి బతికిపోయాం కానీ లేకపోతే కిమ్ జాంగ్ను మించిపోయినటువంటి నాయకుడు అయ్యేవాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరు గడప గడప ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు సేదరింపు లేదు, అప్పటి నుంచి సత్కారాలు ఏడ రాలేదురా బాబు. ఒక్కడిని కూడా కనీసం మీరు బాగా పరిపాలన చేస్తున్నానని వాడు ఎవరిని ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. ప్రతి వాడు సన్నాసుడు కోటేశాం, చేతగాని దద్దమ్మలు కోట్లేసామని గత 5 ఏళ్ళు చిదరగొట్టుకున్నారు. అంతేకాకుండా గత 5 ఏళ్లలో మీరు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకుడు దందా, రౌడీయిజం, వ్యాపారాలు చేస్తా వేల కోట్ల రూపాయల డబ్బులు వెనకేసుకున్నారు. ఇప్పుడు మీరేం మాట్లాడతారంటే మేము జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఖాళీగా ఉంచడం నిజమే, గతంలో సంపాదించిన డబ్బులని ఇప్పుడు సంచులు లెక్క పెట్టుకోవాలి కదా ప్రతిపక్షంలో, ఇప్పుడు ఖర్చు పెట్టాలి, 100కు 150, 1000, 2000 డబ్బులు ఇచ్చే జనాన్ని తోలాలి, మళ్ళీ జనాలలో ఇంతమంది జనం జగన్మోహన్ రెడ్డి కోసం వస్తున్నారని హైప్ క్రియేట్ చేయాలి, మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఇలాంటి స్టంట్లు చేయాలి. గత 5 ఏళ్ళు మీరు పీకి ఊడబొడిచింది ఏం లేదు నాన్న. మీ సొంతగా మీ స్వలాభాలు చూసుకున్నారు, మీ డబ్బులు జేబులు వేసుకున్నారు, మీ ఆర్థికంగా ఇబ్బంది పడకుండా చూశారు. మీరు వేల కోట్ల రూపాయల డబ్బులు దన్నుకున్నారు కాబట్టి రాష్ట్ర ప్రజలకు పిచ్చెక్కి ఇక వద్దురా నాయన, సాలురా బాబు, నీకు దండం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి బొమ్మని చెప్పేసి ఈ మీరు బాగా సేవ చేశారు కాబట్టి మీ సేవకు మెచ్చిపోయి 11 సీట్లు ఇచ్చారు మీకు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ ఎక్స్ట్రా మాటలు, ఈ ఎచ్చల వ్యవహారాలు ముందు బంద్ చేయి. మీ అయ్యకు ఒకసారి టికెట్ ఇచ్చారు, ఒకసారి నీకు టికెట్ ఇచ్చారు. ఈసారి మీ అయ్యకి నీకు ఇద్దరికి టికెట్ ఇవ్వరు. ఈసారి ఎవరైనా కొత్త క్యాండిడేట్ కావాలి మచిలీపట్నంలో. కాబట్టి అలాంటి పరిస్థితి అక్కడ ఉంది. కాబట్టి మీ అబ్బా కొడుకులు బాగా కష్టపడి ఉంటే, మీ అబ్బాయి కానీ గడప గడపకు పోయి బాగా పరిపాలన చేస్తుంటే ఈరోజు మీ అయ్య కాదని టికెట్ నీకెందుకు ఇస్తారు? కాబట్టి ఫస్ట్ టైం మీ తాత పేరు చెప్పుకొని మీ అయ్య ఎమ్మెల్యే అయ్యాడు. మీ అయ్య పేరు చెప్పి నువ్వు ఎమ్మెల్యే అవ్వాలనుకుంటే జనాలు 45,000 ఓట్లతో మిమ్మల్ని ఓడిపుచ్చారు. ఇది మీ బతుకు, మీ చరిత్ర. ఇక చంద్రబాబు నాయుడు గారు గాల్లో టెంపరేచర్ తగ్గించాడు. ఇది ఒక చంద్రబాబు నాయుడు కాదురా, విజన్ ఉన్న ప్రతి నాయకుడు ఆలోచన చేస్తాడు. గాల్లో టెంపరేచర్ తగ్గించాలంటే చెట్లను ఇంకా ఎక్కువ పెంచమని చెప్పాడు. అది చెట్లు అంటే మీరు అనుకున్న చెట్లు కాదురు, గంజాయి చెట్లు, గంజాయి మొక్కలు అవి కాదు చెట్లు అంటే. చెట్లు అంటే వేప చెట్లు, లేకపోతే చింత చెట్లు, తుమ్మ చెట్లు, ఏ ఆ చెట్లు. మళ్ళీ నువ్వు చెట్లు అంటే ఏమో మేము గత 5 ఏళ్లలో పిచ్చపిచ్చగా పెంచాం కదా, విశాఖ ఏజెన్సీ అంతా పెంచాం కదా ఆ చెట్లు అని అనుకున్నారు. అవి కాదు నాన్న చెట్లు అంటే. మీ చెట్లు వేరు, ఇక్కడ ఉండే చెట్లు వేరు. కాబట్టి గాల్లో టెంపరేచర్ తగ్గించాలంటే చెట్లు కంపల్సరీగా పెరగాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు నీరు చెట్టు ప్రోగ్రాం ద్వారా చెట్లను ఎక్కువగా పెంచాలి అని చెప్పి పిలుపునిచ్చాడు. ఇక దోమల మీద దండయాత్ర మీరు గతంలో ఎగతాళి చేశారు కాబట్టి డెంగ్యూ జ్వరాలకి మీ వైసీపీ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు చనిపోయాడు. అయినా మీకు సిగ్గు లేదు. ఎంతసేపు ఉన్నా మీ స్థాయికి బట్టేబాజు ఆలోచనలు, ఇట్లాంటి ఎటకారపు మాటలు మాట్లాడటం తప్ప నుంచి ప్రజల సమస్యల మీద పోరాడటం, అసలు ప్రశ్నించే తత్వం మీ దగ్గర లేదు. మీరు అంత చేతగాని దద్దమ్మలు, చవటలు. ఇంక చెప్పాలి ఒక మాటలో చెప్పాలంటే మీరు కూడా మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు పనితనం గురించి మాట్లాడుతున్నారు. ఆయన పనితనం తెలుసుకోవాలంటే హైదరాబాద్లో, విశాఖలో ఉన్నటువంటి IT కంపెనీని అడుగురా. మీలాగా గంజాయి స్మగ్లింగ్ చేసుకునే కాదురా, బూట్లేగా. అర్థమైందా?